త్రిమత ఏకైక గురువు శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశుల వారి దివ్య ఆశీస్సులతో పవిత్ర రంజాన్ సందర్భంగా నాకు ఇవ్వబడిన ఖురాన్లోని ఆయత్తులు సురా పదిహేను నలభై తొమ్మిది యాభై ఆయత్తులు ఇలా ఉన్నాయి. అల్లాహ్ అమితంగా క్షమించేవాడు, అమితంగా శిక్షించేవాడు అని తెలియవలెను. ఇది ఖురాన్లోని వాక్యం. దీనికి వివరం చెప్పుకుంటే, ఓ ప్రవక్త వినుము, నేను అమితంగా క్షమించేవాడినని, అమితంగా అపారంగా కరుణించేవాడినని నా దాసులకు తెలియజేయు. అంతేగాక నా బాధ కూడా, నేను విధించే శిక్ష కూడా అత్యంత బాధాకరంగా ఉంటుందని వారికి చెప్పు. దీని ఈ వాక్యం గురించి వివరంగా చెప్పుకుంటే, దేవుడు శరీరంలో కార్యకర్తగా ఉండి ప్రతి చిన్న పనిని అలాగే ప్రతి పెద్ద పనిని తానే చేయుచున్నాడు. శరీరంలో దేవుడు అన్ని పనులకు తానే కర్తనని జీవుడు తెలియక దేవుడు చేసే పనులన్నింటినీ అన్నిటికీ జీవుడే తాను కర్తనని అనుకోవడం వలన జీవుడు అంత్యకాలమున అనగా ప్రళయదినమున లేక మరణం కాలమున తాను చేసే పనులన్నిటిని పొరపాటున చేసే తాను చేస్తున్నానని ఒప్పుకో ఒప్పుకోవడం వలన ఆత్మ ఆయనకి తీర్పు తీర్చుచున్నది. కాబట్టి ఆత్మ అమితంగా శిక్ష వేయుచున్నది. అలాగే జీవుడు తాను జ్ఞానిగా మారితే ఆ జీవుని కర్మలన్నింటినీ క్షమించి అమితంగా క్షమించుచున్నది. కాబట్టి ఆత్మే అమితంగా శిక్షించేవాడు, అమితంగా క్షమించేవాడని తెలియబడును. నమస్కారం.